మేడారం ఇప్పుడు మేడారం నుంచి ఎట్ట పట్టుకొస్తారు, వనం ఎట్ట పట్టుకొస్తారు, గుట్ట దేవతను ఎలా పట్టుకొస్తారు, ఇద్దరు గొలుసులు పెట్టుకొని. అంటే ఇక్కడ అంత రయ్యలుగా ఇక్కడ పెద్ద పబ్లిక్ కాదంటే మామూలుగా పోలీసు బందోబస్తు ఉంటుంది.
మామూలుగా
ఇప్పుడు మీరేమనుకుంటారు? మేడారం పెద్దది అనుకుంటారా? ఏది అనుకుంటారు? ఏది పెద్దది?
మేడారం అనుకుంటాం.
కదా, 3 సంవత్సరాలకు ఒకసారి.
అసలు మేడారం అన్నది రైతే కరెక్టే, కానీ అసలు ఐలాపురం.
ఐలాపురం.
అది పెద్దదనమాట. అక్కడ నుంచి ఆడబిడ్డతోనే మేడారం వెళ్ళింది.
మేడారం వెళ్ళింది. అదే పుట్టు జాతర.
అది మెచ్చి మేడారం అన్నట్టు, అలిగి ఐలాపురం అన్నారు, ఉరిసి వరంగల్ అన్నారు. తాలుబోటు తలసిక్కు ఎక్కడున్నదంటే ఇప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నారు? బెర్ని ఏదో పట్టుకొస్తారటగా.
చిలకల గుట్ట నుండి.
అందులో ఉన్నది తాలుబోటు తలసిక్కు అమ్మది.
అమ్మది.
దీనికి పెళ్ళి అవ్వటం ఎక్కడ అంటావు చెప్పు? అక్కడ అయిందా? ఇక్కడ ఇది లేదు.
ఐలాపురం.
ఐలాపురం కాదమ్మా, సూరవేడు కాలనీ ఎదర గుట్టలు ఉన్నదా?
ఉంది.
పెద్ద చెరువు ఉందా? ఎప్పుడు పోయినరా? లేదు. అసలు పుట్టుతావరం ఇక్కడ.
ఇటే.
ఇదే. ఇది పెళ్లి చేసుకుని అటు పోయింది.
మేడారం వెళ్ళారు.
అక్కడ పోయి కాకతీయ రాజులతో యుద్ధం
యుద్ధం చేసి అక్కడ అయిపోయింది.
అక్కడ అయిపోయింది అనమాట.